మేము ఈ ఊరేగింపు చేస్తున్నాము. దీనికి వాస్తవంగా ఎవరైతే ఈ దుర్మార్గం పనిచేశారో వాళ్ళంతా తప్పించుకొని మీ అమాయకుడిని ఒక అమాయకుడిని ఇరికించేసి ఆయననే బాధ్యుడిగా చూస్తున్నారు. కానీ వాస్తవంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే దీనికి భిన్నంగా వచ్చిన రిపోర్ట్స్ అన్ని, ఆ రిపోర్ట్స్ ప్రకారం భిన్న DNA test చేసేసి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరూ
అత్యాచారానికి కూడగట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా మరి వారు అరెస్ట్ చేసి వెంటనే బహిరంగ ఉరి తీయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశంలో యావత్తు మొత్తం దేశ ప్రజ కొత్త చట్టం తీసుకొచ్చి ఇటువంటి అత్యాచారం చేస్తే వాళ్ళను మర్డర్ చేస్తే ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ కొత్త చట్టం తీసుకొచ్చి వెంటనే ఉరి చేసే విధంగా ఒక చట్టాన్ని రూపకల్పన చేయాలని మోడీ గారి.
కొత్త చట్టం తీసుకున్నాం.
వైద్యురాలు అతి దారుణ పరిస్థితుల్లో రేప్కు మరియు మర్డర్కు గురైంది. ఇది అత్యంత హీనమైన చర్య. సభ్య సమాజం మొత్తం తలదించుకోవాల్సిన ఇన్సిడెంట్ ఇది. ఇందులో మన క్లియర్గా ట్రైనీ డాక్టర్లకి అందుతున్న సెక్యూరిటీ కానీ, వాళ్ళ ఫెసిలిటీస్ కానీ, ఇర్రెగ్యులర్ డ్యూటీస్ కానీ చాలా నెగ్లిజెన్స్ ఉన్నది. ప్రభుత్వాలు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలని, చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఇంత నైట్ డ్యూటీ చేసే డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ మనం తరచూ చూస్తూనే ఉన్నాము. ఆకతాయిలతోటి ఊకే రాత్రిపూట కూడా చాలా హింసకు గురవుతున్నారు. కాబట్టి వాళ్ళకు వర్క్ ప్లేస్ లోపల మనకు ఉమెన్కి సేఫ్టీ అనేది చాలా మేజర్ ఇష్యూ. పార్లమెంట్ లోపల కానీ అసెంబ్లీ లోపల కానీ తీవ్రమైన చట్టాలు తీసుకొచ్చి దీన్ని అరికట్టాలని పోక్సో చట్టం ఎట్లయితే తీసుకొచ్చిండ్రో, ఇది work place women harassment and ఇదేదైతే రేపు కానీ ఇట్లా వర్కింగ్ ఉమెన్ లేకపోతే అందరూ భయపడతారండి. వర్కింగ్ ఉమెన్ మన 50% పాపులేషన్ ఉమెన్ ఉన్నారు. 50% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగాలు తీసుకుంటున్నాం మనం. వాళ్ళకు నైట్ డ్యూటీలు వేస్తున్నాము. నైట్ డ్యూటీలు వేసినప్పుడు మనం సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్ పైన ఉన్నది. ఎందుకు రెక్లెస్గా ఉండాలి? పనిచేసే డ్యూటీ డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ ఆ విషయానికి వస్తే ఏ మహిళ అయినా సరే, ఏ మా ప్రభుత్వ ఉద్యోగి కానీ కాంట్రాక్ట్ ఉద్యోగి కానీ, ఏ అవుట్సోర్సింగ్ కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ వర్క్ ప్లేస్ ఉమెన్ హరాస్మెంట్ కానీ ఇదంతా చాలా హీనమైన చర్య. దీన్ని ఐఎంఏ మెడికల్ అసోసియేషన్ తరపున పరిగి బ్రాంచ్ తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.